మహబూబాబాద్ జిల్లా కురవి ZPHS పాఠశాలలోని 170 మంది విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు కురవి గ్రామానికి చెందిన మాజీ వార్డు సభ్యులు భానోత్ లక్ష్మణ్ నాయక్, భానుప్రకాష్ నాయక్ వారి సొంత ఖర్చులతో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ రూరల్ సిఐ నర్సయ్య పాల్గొని వారి చేతుల మీదుగా విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ అన్ని దానాల కన్నా విద్యాదానం గొప్పదని, విద్యార్థులు విద్యతోనే బంగారు భవిష్యత్ ముడిపడి ఉందన్నారు.
నాకు స్కూల్ అన్నా, స్కూల్ పిల్లలన్నా, విద్యార్థులన్నా నాకు చాలా అపారమైన ప్రేమ అభిమానాలు ఉంటుంది. గత 5 సంవత్సరాల నుంచి ఈ నోట్స్లు, బుక్స్లు, ఆ పిల్లలకు బ్యాగ్స్లు ఇవన్నీ ప్రతి మండలంలో కాన్స్టిట్యున్సీ పరంగా 5 సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంటే పిల్లలు మంచి మార్గంలో నడవాలి, పిల్లల్ని మంచిగా చదివించాలి, పిల్లల హై స్కూల్ టీచర్లకు కానీ ఆ గురువులకు కానీ మేము కూడా అప్పుడప్పుడు చెప్తా ఉంటాం, పిల్లల్ని కొంచెం దృష్టిలో పెట్టుకుని మంచిగా చెప్పండి సార్ చదువు అనే ఉద్దేశంగా చెప్తాం. ప్లస్ వాళ్ళు కూడా మనకు సహకరిస్తూ ఉంటారు. ఏది ఉన్నా స్కూల్లో ఏ స్కూల్ పరంగా విద్యార్థులకు చెడుదోవ పట్టకుండా, చెడు దారి పట్టకుండా మంచి మార్గంలో నడిపించమని చెప్పి.
కూడా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి డిసిప్లిన్ కలిగి ఉండాలి. తర్వాత తల్లిదండ్రుల యొక్క నిఘా కూడా చాలా అవసరం. స్కూల్ లోపల, కాలేజీ లోపల అధ్యాపకుల యొక్క నిఘా అవసరం. ఎందుకంటే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా అక్కడక్కడ పిల్లలు కొంతమంది డ్రగ్స్కు, గాంజాకు, చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. మరి వారన్నిటిని నిర్మూలించి మనం మంచి నడకదారిలో నడిపించాలంటే సమాజం పట్ల విద్యార్థులకు మంచి అవగాహన కలిగి ఉండాలి. వాళ్ళకి మన తల్లిదండ్రులు, తర్వాత అధ్యాపకులు అందరూ కూడా వాళ్ళ మీద నిఘా పెట్టి విద్యార్థులందరూ కూడా సత్ప్రవర్తనతో కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఇలాంటి విద్యార్థులు ఎక్కడ